పెట్టాలా? ఆయన ఒక సెలవు ఇచ్చాడు తహసీల్దార్, గ్రేట్ పొదలకూరు తహసీల్దార్. అంటే ఆయన పంచాయతీ తీర్మానం తీసుకుంటా అంట. పంచాయతీ తీర్మానం, గ్రామ సభ అవసరం లేదంట. అంతా అయిపోయి కన్వర్షన్ అయిపోయి పట్టాలు ఇచ్చి అప్పుడు పెడతా అంటాం. అక్కడ ఐదు వందల పదహారు ఎకరాలు ఒక ఊరు, ఏ ఊరి? ఐదు వందల పదహారు ఎకరాలు ఏ ఊరిది? నాలుగు ఊళ్ళకి కలిసి ఐదు వందల పదహారు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు. అవన్నీ మేత పొరంబోకులు, కొండ పొరంబోకులు, వాగు పొరంబోకులు. Five hundred and sixteen point five eight cents. ఇక్కడ tahsildar Podalakuru, R D O Nellore, convener and joint collector, A R C assignment review committee convener joint collector, incharge minister Ambati Rambabu, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వాళ్ళ పేర్లతో కూడా టైప్ చేసేసారు. అంటే ఆయనకి తెలియదంట. ఇప్పటికి ఆ లిస్టులన్నీ, ఈ లిస్టులన్నీ దీంట్లో ఉండే లిస్టులు కరెక్ట్ కాదంట, ఇదంతా ఫేక్ అంట. నేను ఫోన్ చేసి ఆఫీస్ నుంచి అవన్నీ ఫేక్ అండి అన్నాడు. నువ్వు చెప్పు, ప్రెస్కి చెప్పు, మూడు వందల డెబ్బై మందికి ఐదు వందల పదహారు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు ఫేక్ అని చెప్పు, నువ్వు చెప్పు మీడియా ముందు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట అటు నేను చెప్పలేదు అంటాడు. ఆ ఫేక్ అన్న తర్వాత నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నేను వచ్చాను నేను ఇక్కడికి. ఏంటిది? నేను ఇంకోటి అడిగా, అక్కడ వరదాపురంలో తాడిపత్రి పంచాయతీలో రుస్తుం మైన్ లీజ్ అయిపోయింది, భారత్ మైన్ లీజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఎకరాలు రెండు కలిసి, ఒకటి ముప్పై రెండు, ఒకటి ముప్పై ఏడు. హే, వాళ్ళు కొల్లగొడతా ఉంటే నాకు సంబంధం లేదు మైనింగ్. మైనింగ్ లీజ్ అయిపోయిందయ్యా, వాళ్ళే మైనింగ్ ఓనర్ విద్యా కిరణ్ నాకు లీజు లేదు, లీజు ఇమ్మని అడుగుతున్నాను అని చెప్పేసి చెప్తే ఆ పొలం ఎవరిది? Government land. ఎన్ని వందల కోట్లు దోపిడీ. ఆయన పెద్ద గ్రేట్ తహసీల్దారు టక్ చేసుకొని మాకెవరు కంప్లైంట్ కంప్లైంట్ చేయలేదంట. ఒక మాజీ మంత్రి వచ్చి సత్యాగ్రహం చేస్తే వందల ఎకరాలు మాత్రం గ్రామ సభలు పెట్టకుండా వైసీపీ కార్యకర్తల లిస్టు కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళకడ పనిచేస్తున్నారా వీళ్ళు? జీతం ఆయన ఇస్తున్నాడా? తాడిపత్రి నుంచి సంపాదించి ఇస్తున్నాడు ఆయన? కడుపు మండిపోతుంది. న్యాయం చేయండి పేదలకి. ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నాకు శత్రువులు అనేవాళ్ళు లేరని. ఆయన మొన్న క్రిస్మస్ సందర్భంగా ఒక చర్చికి వెళ్ళి ఒక సందేశం ఇచ్చాడు. ఆ యేసుక్రీస్తు చెప్పాడంటే, యేసు ప్రభు శత్రువులుగా ఎవరిని చూడకూడదంట, అందరినీ సమానంగా చూడాలంట. బా, ఎంత బాగా చూస్తుందయ్యా నీ నీ ప్రభుత్వంలో అందరినీ మిత్రులుగా చూస్తున్నావయ్యా గ్రేట్ జగన్మోహన్ రెడ్డి. నీ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళ కింద చట్టాలు నలిగిపోతున్నాయ్యా.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
డెబ్బై మంది వైసీపీ వాళ్ళనా? గ్రామ సభ పెట్టరా? కొండ మీద సేద్యం చేస్తారా? వాగుల్లో సేద్యం చేస్తారా? అంటే పట్టా, నువ్వు శాశ్వత పట్టా కింద పట్టా ఇచ్చేస్తే రేపు ఉదయాన్నే బ్యాంకుల్లో కుదువ పెట్టుకునేదానికి, అమ్ముకునేదానికి వాళ్ళకి ఆస్తులు. నీ మాదిరిగా అక్కడ ఆ రోడ్డు, కొత్త రోడ్డు వస్తుంది కృష్ణపట్నం నుంచి. ఆయన గోవర్ధన్ రెడ్డి గారు మూడు వందల ఎకరాలు కొనేసేసారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన కలిసి ఆ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి వందల ఎకరాలు కొనేస్తున్నారు. పేదోళ్ళ నోళ్ళు కొడుతున్నారు, పేదోళ్ళ నోళ్ళు కొడుతున్నారు. నేను అడిగేది మూడు వేల మూడు వందల ఎకరాలు ఇస్తే ఆరు వేల చిల్లర ఎకరాలు నీ నోటిగుండా చెప్పినప్పుడు ఎందుకు డిస్ప్లే చేయమని చెప్పి అడిగా. నేను చెప్పా పది రోజుల క్రితం nellore లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లా పార్టీ ఆఫీసులో, నీకు నిజాయితీ ఉంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇదో ఇన్ని ఎకరాలు అని చెప్పి డిస్ప్లే చేయి, ఈ ఈ పేరుతో ఇంత ఇచ్చామని చెప్పి చెప్పు, దమ్ము ఉంటే అని చెప్పి చెప్పా. లేదే, ఇప్పటికి లేదే. అడిగితే అవన్నీ ఫేక్ అంటాడా? ఐదు వందల డెబ్బై చిల్లర ఎకరాలు ఇంత ఇంత నీ ఆఫీసులో తయారు చేస్తే నీ ఆఫీసులో తయారు చేస్తే ఫేక్ అంటావా? దుర్మార్గం ఇది. భారీ భూదోపిడీ జరుగుతుంది. నేను ఒక్క మాట చెప్పా కాకాని గోవర్ధన్ రెడ్డికి, నువ్వు న్యాయంగా సక్రమంగా చట్ట ప్రకారం నువ్వు ఎంతమందికి మేము ఇచ్చాం, డెబ్బై వేల ఎకరాలు ఇచ్చాం డీకేటీ కింద జిల్లాలో, ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి ఇచ్చాం, ఓపెన్గా గ్రామ సభలు పెట్టాం, సిజేఎఫ్ఎస్ అంతా కన్వర్ట్ చేసి డీకేటీ కింద ఇచ్చాం. ఒక్క కంప్లైంట్ రాలేదే. ఈరోజు ఏంటి, వీళ్ళందరూ బాధితులు, వీళ్ళు ఒక్కరికి విషయం తెలీదు, ఆఫీసులో పట్టుకున్నారు, ఒక సమాచారం పట్టుకు. ఇప్పుడు అక్కడ బత్తలపల్లిలో